ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ, మా తోటి జన సైనికులందరికీ నమస్కారాలతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఒక గౌరవప్రదమైన రాష్ట్రానికి తండ్రి వంటి ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ఆ స్థాయిని దిగజారుస్తూ రోజు రోజుకి ఇంతకన్నా దిగజారటం ఏముంటుందిలే అని అనుకున్నప్పుడల్లా నేను ఇంతకన్నా దిగజారిపోగలను అని తనకు తాను నిరూపించుకుంటూ ప్రత్యర్థి పార్టీ నాయకుల మీద, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన పెళ్ళిళ్ళ మీద, భార్యల మీద ముఖ్యమంత్రి గారు చేసిన మాటలు, ఆయన దిగజారుడుతనాన్ని గురించి సరైన సమాధానం చెబుదామనే ఉద్దేశంతో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పాడిందే పాడరా పాచిపళ్ళ దాసుగా అని పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శించడానికి ఒక అవినీతి ఆరోపణ లేకపోతే ఇంకొకటో ఆయన చేసిన తప్పులో, ఆర్థిక లావాదేవీలో, ఇల్లీగల్ యాక్టివిటీసో ఏమీ దొరక్క కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతమైన ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి, ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి ఎంతసేపు ఆయన పెళ్ళిళ్ళ గురించి, విడాకుల గురించి మాట్లాడుతున్నాడే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఎక్కడ మాట్లాడుతున్నానో, ఏం మాట్లాడుతున్నానో, ఎవరి ముందు ఏ కార్యక్రమంలో ఏం మాట్లాడుతున్నామో, ఏమి మాట్లాడాలి అనే విచక్షణ కూడా కోల్పోయి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇలా మాట్లాడుతున్నాడేమో అని మాకు అనిపిస్తుంది. గతంలో ఒకటి రెండు మూడు సార్లు కూడా ఇలాగే వ్యక్తిగత జీవితం గురించి, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే కూడా మా జనసేన పార్టీ తరపున గట్టిగా సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. అన్నిటికీ మించి ఈ దత్తపుత్రుడని పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే ఇంకొకసారి చెప్పు తీసి కొడతానని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు పత్రికా విలేకరుల సమావేశంలోనే చెప్పు తీసి చూపించినా కూడా ఏమాత్రం సిగ్గు, లజ్జ, అభిమానం అనేది లేకుండా తన స్థాయిని మరిచి మళ్ళీ నిన్న మాట్లాడారు పెళ్ళిళ్ళ గురించి, వ్యక్తిగతమైన జీవితం గురించి. నువ్వు ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నావు? స్కూల్ విద్యార్థులకు ఏదో కార్యక్రమం చేస్తాను, సాయం చేస్తానని అక్కడికి వెళ్ళావు నువ్వు. పసిపిల్లల ముందు, మైనారిటీ తీరని పిల్లల ముందు, ఓటు హక్కు లేని పిల్లల ముందు, ఆడపిల్లలు ఉన్న ఆ స్కూలు విద్యార్థుల స్టూడెంట్ల సమక్షంలో నువ్వు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, పెళ్ళాలని మార్చడం, పిల్లల్ని కార్లతో పోల్చడం అని మాట్లాడావంటే నీకు అసలు మతి స్థిమితం ఏమన్నా తప్పిందేమో, నీకు మనస్తత్వం సరిగ్గా లేదేమో అని అన్న అనుమానం మాకు మరొకసారి కలుగుతుంది.
నువ్వు ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఉన్న ఆ మీటింగ్లో కేవలం ఆడవారి మైండ్లో విషబీజాలు నాటాలి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని అసాసినేట్ చేసి ఆయన మూడు పెళ్లిళ్ళని ఏదో ఒక సాకుగా చూపించి పవన్ కళ్యాణ్ గారి మీద వ్యతిరేకత మహిళల మనస్సుల్లో నాటాలన్న నీ పిచ్చి ప్రయత్నమే తప్ప అంతకుమించి ఇంకోటేమీ కనపడట్లేదు. అలాగే ఈ మానవ సంబంధాలు, పెళ్ళిళ్ళు, అక్రమ సంబంధాల గురించి మాట్లాడాలంటే నీ ముత్తాత దగ్గర నుంచి, తాత దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి, బాబాయ్ దగ్గర నుంచి ప్రస్తుతం నడుస్తున్న మీ చెల్లి వివాహేతర వివాహాల గురించి కూడా మేము మాట్లాడగలం. మాట్లాడడానికి బోల్డంత సబ్జెక్టు కూడా ఉంది. కానీ మాకే నువ్వు మాట్లాడే మాటలకి పదే పదే మేము సమాధానాలు చెప్పడానికి, ఇదే విషయం మీద మాట్లాడడానికి మాకైతే అసహ్యం అనిపిస్తుంది. మానవ సంబంధాల గురించి నువ్వు మాట్లాడతావు. ఇవాళ నీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళు కానీ, నీ తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతల జీవితాలు, వివాహాల గురించి ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇంకోసారి సవినయంగా విన్నపం చేస్తున్నాం. చివరిగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడిగేది, నువ్వు రాష్ట్రానికి ఏమీ చేయలేకపోయావు. ఎనభై డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఓడిపోతారని నీ సొంత టీము, నీ ప్రభుత్వ సర్వేలు, నీ ఇంటెలిజెన్స్ ఇచ్చిన సర్వేలే రిపోర్ట్లు చూసుకుని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యేని ఎంపీలుగా, ఎంపీలు ఎమ్మెల్యేలుగా, ఈ జిల్లా వాళ్ళని పక్క జిల్లాలకి, ఈ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకి మారుస్తూ గెలవలేమేమో, ప్రభుత్వం పడిపోతుందేమో అన్న అభద్రతా భావంతో ఉండి నువ్వు ఫ్రస్ట్రేషన్కి లోనై ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావని మా జనసేన పార్టీ తరఫున మేము గట్టిగా నమ్ముతున్నాం. చివరిగా మీకు మేము పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి అస్తమానం మాట్లాడుతున్నావు, దానివల్ల ఏదో లబ్ధి పొందుదామన్న ఉద్దేశంతో నువ్వు ఉన్నావు. కానీ నువ్వు పదే పదే ఈ విషయాలు మాట్లాడడం వల్ల అదే మహిళల్లో నిన్ను యావగించుకోవటం, వారి మనసుల్లో నీ మీద కోపం పెరగడం తప్ప.